స్టార్టింగ్ లోనే మంచులో వెళ్తున్న కొన్ని గుర్రాల గుంపు మనకి కనిపిస్తుంది. ఆ గుర్రాలు మొత్తం అవి ఉండే ప్లేస్ కి రిటర్న్ వెళ్తూ ఉంటే సడన్ గా వాటి ముందుకు ఏదో వస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ వస్తున్న క్రీచర్ ని చూసి ఆ గుర్రాలు చాలా భయపడతాయి. వెంటనే అక్కడ నుంచి వెనక్కి భయంతో పారిపోతాయి. తర్వాత ఆ క్రీచర్ గొర్రెలు ఉండే దగ్గరికి వస్తుంది. అలా క్రీచర్ అక్కడికి రాగానే అక్కడ ఉన్న ఒక గొర్రె గట్టిగా శ్వాస తీసుకొని సడన్ గా అక్కడ కింద పడిపోతుంది. ఆ తర్వాత క్రీచర్ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ఈ క్రీచర్ ని చూపించారు, కానీ ముందు ముందు మనకి అదేంటో తెలుస్తుంది. తర్వాత మనకి ఇంగ్వర్ ఇంకా మారియా అనే ఇద్దరు కపుల్స్ కనిపిస్తారు. మనం ఇప్పుడు చూసిన గొర్రెల ఫామ్ వీళ్ళదే. వీళ్ళకి పిల్లలు ఉండరు, అందుకే ఎప్పుడు ఒంటరిగా ఫీల్ అవుతారు. అలాగే వీళ్ళు సిటీకి దూరంగా కూడా ఉంటూ ఉంటారు. అలాగే వీళ్ళు బతకడం కోసం ఇక్కడ ఫామ్ ని చూసుకుంటూ కూరగాయలు పండించుకుంటూ ఉంటారు. వీళ్ళు ఉన్న ప్లేస్ సిటీకి దూరంగా ఉండడం వల్ల ఇక్కడికి ఎవ్వరు రారు. వీళ్ళు ఒంటరిగానే బతుకుతుంటారు. అలా తర్వాత రోజు ఇంగ్వర్ మారియా ఇద్దరు ఫామ్ లోకి రాగానే అక్కడ ఉన్న చాలా గొర్రెలకి పిల్లలు పుడతాయి. దాన్ని చూసి మారియా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ఇంగ్వర్ మాత్రం కొంచెం ఆలోచనలో పడతాడు. ఎందుకంటే ఇన్ని గొర్రెల్ని చూడాలి అంటే వాళ్ళకి చాలా ఖర్చు అవుతుంది కాబట్టి. తర్వాత రోజు ఇంగ్వర్ ఇంకా మారియా ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే మారియా ఇంగ్వర్ కి చెప్తుంది తన ట్రాక్టర్ లో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి. అప్పుడు ఇంగ్వర్ తర్వాత సీజన్ వచ్చేలోపు మనం ట్రాక్టర్ ని బాగు చేయించాలి, లేదంటే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది అంటాడు. అలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడే వీళ్ళ ఫామ్ లో నుంచి డాగ్ అరుస్తున్న సౌండ్ వినిపిస్తుంది. వెంటనే ఇద్దరు ఫామ్ లోపలికి వెళ్తారు. అక్కడ డాగ్ డెలివరీకి దగ్గర ఉన్న ఒక గొర్రెను చూసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. దాంతో ఇద్దరు కలిసి ఆ గొర్రె దగ్గర కూర్చొని దానికి హెల్ప్ చేస్తారు. అప్పుడే ఆ గొర్రెకి డెలివరీ అవుతుంది. దాన్ని చూసి ఇద్దరు షాక్ అవుతారు. ఎందుకంటే ఆ గొర్రె హైబ్రిడ్ బేబీకి జన్మనిచ్చి ఉంటుంది. చూడ్డానికి ఎలా ఉంటుందంటే తలకై గొర్రెది, బాడీ మనిషిది ఉంటుంది. ఇద్దరు చాలా షాక్ అవుతారు. తర్వాత ఇద్దరు కలిసి ఆ బేబీని తీసుకొని ఇంట్లోకి వెళ్తారు. ఇప్పుడు వీళ్ళకి పిల్లలు లేరు కాబట్టి ఆ బేబీనే పెంచి వాళ్ళ సొంత బిడ్డలాగా చూసుకుంటారు. అలాగే వీళ్ళు ఎక్కడైతే పడుకుంటారో ఆ బేబీని కూడా అక్కడే పడుకోబెట్టుకుని సొంత బిడ్డలాగా చూసుకుంటారు. ఈ బేబీకి జన్మనిచ్చిన ఆ గొర్రె మాత్రం గట్టి గట్టిగా తన బిడ్డని పిలవడానికి ట్రై చేస్తుంది. కానీ మారియా మాత్రం తన బిడ్డని అస్సలు ఇవ్వదు. అప్పుడే ఇంగ్వర్ మారియాని చూస్తాడు. మారియా ఆ బేబీని ఎత్తుకొని తన సొంత బిడ్డలాగా చూసుకోవడం చూసి తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే చాలా ఎమోషనల్ కూడా అవుతాడు. ఆ బేబీ వచ్చిన తర్వాత ఇద్దరి లైఫ్ లోకి మళ్ళీ ఆనందం తిరిగి వస్తుంది. తర్వాత ఒకరోజు ఇంగ్వర్ తన ట్రాక్టర్ ని రిపేర్ చేస్తూ ఉంటే అప్పుడే తన డాగ్ తన దగ్గరికి వచ్చి పొలం వైపు చూపిస్తూ అక్కడికి రమ్మన్నట్టు సైగ చేస్తుంది. కానీ ఇంగ్వర్ మాత్రం దాన్ని అంతగా పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటూ ఉంటాడు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఆ బేబీకి జన్మనిచ్చిన నిజమైన అమ్మ మాత్రం దాన్ని తన దగ్గరికి తీసుకోవడం కోసం రూమ్ దగ్గరికి వచ్చి దాన్ని పిలుస్తూ ఉంటుంది.
ఈ బేబీకి అడా అనే పేరు కూడా పెడతారు. అప్పుడే మారియా ఆ గొర్రెను చూసి దాన్ని దూరంగా తీసుకువెళ్తుంది. ఇదంతా లోపల ఉన్న అడా చూస్తూ ఉంటుంది. తర్వాత రోజు మారియా పొలంలో పనిచేయడం కోసం వెళ్తూ అడాని జాగ్రత్తగా చూసుకోమని ఇంగువర్కి చెప్పి వెళ్ళిపోతుంది. కానీ ఇంగువర్ మాత్రం అడాని పడుకోబెట్టి తను గ్యారేజ్ లో పని చేసుకోవడం కోసం వెళ్ళిపోతాడు. అలాగే ఇంగువర్ వెళ్తూ వెళ్తూ డోర్ ని ఓపెన్ చేసి వెళ్ళిపోతాడు. తర్వాత మారియా తన పని పూర్తి చేసుకుని ఇంట్లోకి వస్తే ఇంటి డోర్ ఓపెన్ చేసి ఉంటుంది. వెంటనే ఇంగువర్ దగ్గరికి వెళ్లి అడా గురించి అడుగుతుంది. అప్పుడు ఇంగువర్ నేను తనని బెడ్రూమ్ లో పడుకోబెట్టి వచ్చాను అంటాడు. అలా ఇద్దరు లోపలికి వెళ్లి చూస్తే లోపల అడా కనిపించదు. దాంతో ఇద్దరు కంగారు పడిపోతారు. వెంటనే బయటకు వచ్చి ఇంటి చుట్టుపక్కల మొత్తం వెతుకుతారు. అలాగే మారియా తన సొంత బిడ్డ కనిపించకపోయినట్టు చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇంగ్వర్ నువ్వేం బాధపడకు, మనం తొందరలోనే తనని కనిపెడతాం అంటాడు. అలా ఇద్దరు కలిసి ఎంతసేపు వెతికినా వాళ్ళకి అడా కనిపించదు. అలా ఇద్దరు తిరిగి మళ్ళీ ఇంటికి వస్తూ ఉంటే అప్పుడే తనకి గొర్రెలు అరుస్తున్న అరుపు వినిపిస్తుంది. వెంటనే ఇద్దరు పరిగెట్టుకుంటూ కొంత దూరం రాగానే అడాకి జన్మనిచ్చిన అమ్మ కనిపిస్తుంది. అదే అడాని బయటికి తీసుకొని వచ్చి ఉంటుంది. అప్పుడు వెంటనే మారియా పరిగెట్టుకుంటూ వెళ్లి బలవంతంగా అడాని తీసుకొని తనకి వెచ్చగా ఉండడం కోసం బ్లాంకెట్ ని కప్పుతుంది. అలా ఇద్దరు అడాని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటే నిజమైన అమ్మ మాత్రం వెనకే వస్తూ ఉంటుంది. దాంతో మారియా దానిపై గట్టిగా అరుస్తుంది. ఇది నా బేబీ, ఇక నుంచి నీకు సంబంధం లేదు అంటుంది. అలా మారియా అడాని తిరిగి ఇంట్లోకి తీసుకొని వస్తుంది. తను మళ్ళీ కనిపించడంతో మారియా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఇప్పుడు అడా కూడా పెద్దగా అవుతూ ఉంటుంది. మారియా ఇంకా అడా మధ్య సంబంధం కూడా చాలా బలపడుతుంది. అలా అంత హ్యాపీగా జరుగుతున్న టైంలోనే మారియా ఒకరోజు పడుకుని ఉన్నప్పుడు తన కల్లోకి గొర్రెలు భయంకరంగా వస్తూ తనని భయపెడుతూ ఉంటాయి. దాంతో మారియా అనుకుంటుంది, అడాని తన నిజమైన అమ్మ తన నుంచి దూరం చేసి దూరంగా తీసుకువెళ్తుంది అని. అందుకే తను పక్కా ప్లాన్ వేసి నైట్ ఎవ్వరికీ తెలియకుండా ఆ గొర్రెని బయటికి తీసుకువచ్చి అడా నిజమైన అమ్మని చంపేస్తుంది. అలాగే చనిపోయిన ఆ గొర్రెని అక్కడే పూడ్చిపెడుతుంది. ఇదంతా ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుంది. కానీ ఇంగ్వర్ బ్రదర్ అయిన పీటర్ తనని చూసేస్తాడు. కానీ తను మారియాకి కనపడకుండా దాక్కుంటాడు. నిజానికి పీటర్ సిటీలో ఉంటాడు. తను చిన్న చిన్న క్రైమ్స్ చేస్తూ పైసల్ని సంపాదిస్తుంటాడు. కానీ అనుకోకుండా ఒకరోజు ఇంగ్వర్ ని తన ఫ్యామిలీ మొత్తం ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. తర్వాత పీటర్ గొర్రెల ఫామ్ లోకి వెళ్లి అక్కడ ఉన్న సోఫాలో పడుకుంటాడు. తను కళ్ళు తెరవగానే తన ముందు అడా కనిపిస్తుంది. కానీ చూస్తూ ఉండగానే సడన్ గా మళ్ళీ అడా అక్కడి నుంచి మాయమవుతుంది. కానీ మార్నింగ్ లేవగానే ఇదంతా కల అనుకుంటాడు. తర్వాత ఇంగ్వర్ ని వెళ్లి కలుస్తాడు. ఇంగ్వర్ కూడా తన బ్రదర్ ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
చాలా రోజుల తర్వాత తనని కలవడానికి వచ్చాడు అని. అలాగే పీటర్ ని మారియా దగ్గరికి తీసుకువెళ్తాడు. అప్పుడే మారియా బ్రేక్ఫాస్ట్ ని కూడా రెడీ చేస్తూ ఉంటుంది. అలా కొంతసేపటికి ముగ్గురు బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూర్చుంటారు. అప్పుడే అడా అక్కడికి వస్తుంది. మారియా వాళ్ళు పీటర్ కి అడాని పరిచయం చేస్తారు. అడాని అలా చూడగానే పీటర్ చాలా కంగారు పడతాడు. కానీ ఈ విషయం వాళ్ళకి తెలియకుండా మేనేజ్ చేస్తాడు. తర్వాత అడా ఇంకా మారియా ఇద్దరు టబ్ లో కూర్చొని స్నానం చేస్తూ ఉంటారు. బయట ఇంగ్వర్ పీటర్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతసేపటికి పీటర్ లోపలికి రాగానే అడాతో కలిసి స్నానం చేస్తున్న మారియాని చూస్తాడు. అప్పుడే ఇంగ్వర్ తో అంటాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని. దానికి ఇంగ్వర్ మాత్రం ఏం సమాధానం చెప్పకుండా ఇప్పుడు నా ఫ్యామిలీ హ్యాపీగా ఉంది, అది చాలు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత నైట్ కి మారియా అడాని పీటర్ దగ్గరికి తీసుకువచ్చి తనకి గుడ్ నైట్ చెప్పమని అంటుంది. అలా గుడ్ నైట్ చెప్పగానే ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇప్పుడు కూడా పీటర్ అడా గురించి ఇంగ్వర్ తో మాట్లాడాలి అనుకుంటాడు. కానీ ఇంగ్వర్ మాత్రం ఈ విషయం గురించి ఇక మాట్లాడాలనుకోవడం లేదు, మేము హ్యాపీగా ఉన్నాం అదే చాలు, నువ్వు ఇక్కడ ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు హ్యాపీగా ఉండొచ్చు అంటాడు. కానీ ఉన్నన్ని రోజులు మాత్రం మా పర్సనల్ లైఫ్ లోకి దూరకుండా ఉంటే అదే చాలు అంటాడు. నైట్ కి మారియా ఇంగ్వర్ ఇద్దరు పడుకొని ఉన్నప్పుడు మారియా ఇంగ్వర్ తో అంటుంది, ఇంకా పీటర్ ఎన్ని రోజులు ఇక్కడ ఉంటాడు అని. ఎందుకంటే పీటర్ ఎప్పుడు అదో రకంగా మారియాని చూసేవాడు, తనని ఫ్లర్ట్ చేయడానికి ట్రై చేసేవాడు. అందుకే తను అనుకుంటుంది పీటర్ తొందరగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని. కానీ ఇంగ్వర్ మాత్రం పీటర్ ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉండబోతున్నాడు అంటాడు. ఎందుకంటే తను చిన్న చిన్న క్రైమ్స్ చేస్తాడు కాబట్టి ఆ క్రైమ్స్ నుంచి తప్పించుకోవడం కోసం ఇక్కడికి వచ్చి దాక్కుంటాడు. తర్వాత మార్నింగ్ ముగ్గురు కలిసి ఆలుని ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ డాగ్ ని మాత్రం అడాని చూసుకోవడానికి పెడతారు. కానీ అడా డాగ్ ని భయపెట్టి అక్కడి నుంచి తరిమేస్తుంది. ఇక్కడ పీటర్ మాత్రం మారియాని ఫ్లర్ట్ చేయడం కోసం ట్రై చేస్తూ ఉంటాడు. కానీ మారియా మాత్రం తనని దూరం పెడుతుంది. అప్పుడే పీటర్ అంటాడు, మీరు మనిషి అనుకొని ఎవరినైతే ఇంట్లో పెంచుకుంటున్నారో అది ఒక జంతువు, దానిపై అంత ప్రేమ పెంచుకోవడం అస్సలు మంచిది కాదు అంటాడు. కానీ మారియా మాత్రం తన మాటల్ని అస్సలు పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత next day morning Ingvar Peter దగ్గరికి వచ్చి తను పాత షెడ్ ని క్లీన్ చేస్తున్నాను, అందులో హెల్ప్ చేయమని అంటాడు. అలా ముగ్గురు వెళ్లి ఆ షెడ్ ని క్లీన్ చేస్తూ ఉంటారు. అప్పుడే పీటర్ కి అక్కడ ఉన్న పాత డ్రమ్స్ కనిపిస్తాయి. వాటిని చూడగానే పీటర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వెంటనే ఆ డ్రమ్స్ ని ప్లే చేస్తూ ఉంటాడు. ఆ సౌండ్ విని అడా అక్కడికి వస్తుంది. ఆ సౌండ్ అడాకి చాలా నచ్చుతుంది. కానీ అడా అక్కడికి రావడం పీటర్ కి అస్సలు నచ్చదు. అందుకే అప్పటి నుంచి అడాని చూడగానే తను ఎగతాళి చేస్తూ ఉంటాడు. అలా తర్వాత అడాని ఎగతాళి చేస్తూ పక్కన ఉన్న గడ్డిని తీసి తనకి తినిపిస్తూ నువ్వు మనిషివి కాదు, నువ్వు జంతువువి అంటాడు. అలా తను గడ్డి తినిపిస్తూ ఉంటే అప్పుడే ఇంగ్వర్ అక్కడికి వచ్చి అది చూసి పీటర్ పై కోపడతాడు. అలా పీటర్ ని తిట్టి అడాని తన దగ్గరికి తీసుకుంటాడు. కానీ పీటర్ మాత్రం మీరెందుకు అంత ఓవర్ రియాక్ట్ అవుతున్నారు, అది ఒక జంతువే, దాన్ని మీరు ఎక్కువగా ప్రేమగా చూడడం వల్ల మీకు అలా అనిపిస్తుంది అంటాడు. కానీ ఇంగ్వర్ మాత్రం తనని పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
తర్వాత నైట్ కి మారియా వాళ్ళు పడుకొని ఉన్నప్పుడు వాళ్ళకి తెలియకుండా పీటర్ నైట్ బెడ్రూమ్ లోకి వచ్చి పడుకొని ఉన్న అడాని సౌండ్ చేయకుండా బయటికి తీసుకొని వస్తాడు. అలా తన చేతిలో గన్ తీసుకొని అడాతో పాటు చాలా దూరం వస్తాడు. అలా గన్ ని తనకి గురిపెట్టి తనని చంపేయాలి అనుకుంటాడు. కానీ తన అమాయకమైన ఫేస్ చూసి అలా చేయలేకపోతాడు. కొంతసేపటికి మారియాకి మెలకు వస్తుంది. పక్కన చూస్తే అడా కనిపించదు. వెంటనే తను కంగారుగా చుట్టూ వెతుకుతూ పీటర్ దగ్గరికి వస్తుంది. అక్కడ పీటర్ ఒళ్ళో అడాని పెట్టుకుని పడుకొని ఉంటాడు. దాంతో తను అనుకుంటుంది అడాని ఇప్పుడు పీటర్ కూడా యాక్సెప్ట్ చేశాడు అని. తర్వాత మార్నింగ్ అడా ఒక సమాధి దగ్గరికి వెళ్లి అక్కడ పూలు పెట్టి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మనకి తెలుస్తుంది నిజానికి ఇంగ్వర్ కి మారియాకి ఒక కూతురు కూడా ఉండేది. తన పేరే అడా. కానీ కొన్ని కారణాల వల్ల తను చనిపోతుంది. అలా తను చనిపోయిన దగ్గర నుంచి ఇద్దరు ఒంటరిగా మిగిలిపోతారు. ఇప్పుడు ఈ హైబ్రిడ్ బేబీ వాళ్ళ లైఫ్ లోకి రాగానే తన కూతురు గుర్తుగా దీని పేరు కూడా అడా అని పెడతారు. తర్వాత ఇంగ్వర్ పడుకొని ఉన్న అడాకి కొన్ని కథలు చెప్తూ ఉంటాడు. అవి కూడా తన నిజమైన కూతురు అడాకి సంబంధించింది. అప్పుడు తన కూతురు గుర్తుకు వచ్చి ఇంగ్వర్ చాలా ఫీల్ అవుతాడు. అంతలో మారియా తన దగ్గరకు వచ్చి తనని ఓదార్స్తుంది. నిజానికి వీళ్ళిద్దరూ వాళ్ళ కూతురు చావుకి వాళ్ళే కారణమని ఫీల్ అవుతూ ఉంటారు. అందుకే వాళ్ళ కూతురిని తలుచుకున్నప్పుడల్లా చాలా ఫీల్ అవుతారు. ఇక తర్వాత నుంచి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటారు. పీటర్ కూడా అడాని యాక్సెప్ట్ చేశాడు కాబట్టి తనతో హ్యాపీగా ఉంటాడు. అది చూసిన మారియా ఇంకా ఇంగ్వర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకరోజు పీటర్ అడాని చేపలు పట్టడానికి తీసుకువెళ్తాడు. అలా ఇద్దరు చేపలు పడుతున్నప్పుడు ఇంగ్వర్ పీటర్ చిన్నతనం గురించి అడాకి చెప్తాడు. అలా కొంతసేపు తర్వాత తిరిగి ఇంటి దగ్గరికి వస్తూ ఉంటే దారిలో వాళ్ళ ట్రాక్టర్ ఆగిపోతుంది. వెంటనే పీటర్ కిందికి దిగి దాన్ని రిపేర్ చేస్తూ ఉంటాడు. కానీ అసలు అది ఏ ప్రాబ్లంతో ఆగిపోయిందో తనకి ఏమీ అర్థం కాదు. దాంతో ట్రాక్టర్ ని అక్కడే వదిలేసి అడాని తీసుకొని అక్కడి నుంచి ఇంటికి వస్తాడు. అలా నలుగురు కలిసి డిన్నర్ చేసిన తర్వాత టీవీని చూస్తూ ఉంటారు. కానీ ఆలోపే వీళ్ళ ఫేవరెట్ టీము ఓడిపోతుంది. దాంతో అందరూ డల్ అయిపోతారు. అప్పుడే మారియా పాత క్యాసెట్ ని తీసుకుని దాన్ని ప్లే చేస్తుంది. అందులో పీటర్ ఎప్పుడో వాయించిన డ్రమ్స్ మ్యూజిక్ వీడియో ఉంటుంది. దాంతో అందరూ మళ్ళీ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు డ్రింక్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. ఆ టైంలోనే అడా వీళ్ళ ఎవ్వరికి చెప్పకుండా ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది. అలా అడా బయటికి రాగానే మనం మూవీ స్టార్టింగ్ లో చూసిన క్రీచర్ అడాకి కనిపిస్తుంది. ఆ క్రీచర్ ని చూడగానే అడా కూడా భయపడి అక్కడి నుంచి ఇంటి దగ్గరికి పరిగెట్టుకొస్తుంది. అలా తను షెడ్ లోకి వెళ్లి తనని తాను మిర్రర్ లో చూసుకుంటుంది. అందులో చూసుకొని తనలో తానే అనుకుంటుంది, తన అమ్మ నాన్న మారియా వాళ్ళలాగా తను ఎందుకు లేను, తను డిఫరెంట్ గా ఎందుకు ఉన్నాను అనుకుంటుంది. అలాగే తనకి డౌట్ కూడా వస్తుంది, మారియా వాళ్ళు తన అసలైన అమ్మ నాన్న కాదు అని. ఇక్కడ ఇంగువర్ ఫుల్ గా మందు తాగడం వల్ల ఆ మత్తులో కింద పడిపోతాడు. వెంటనే పీటర్ తనని తీసుకువెళ్లి బెడ్రూమ్ లో పడుకోబెడతాడు. అప్పుడే అడా కూడా అక్కడికి పరిగెట్టుకుంటూ వచ్చి ఇంగ్వర్ పై తల పెట్టి అక్కడే పడుకుంటుంది.
కానీ తను పడుకున్నా కూడా ఇంతకు ముందు తనకు కనిపించిన ఆ క్రీచర్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంగ్వర్ పడుకొని ఉన్నాడు కాబట్టి పీటర్ ఇదే మంచి టైం అని మారియా దగ్గరికి వెళ్లి తనని టచ్ చేస్తూ తనని ఫ్లర్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ మారియా మాత్రం ఇక తగ్గించుకుంటే మంచిది, ఇలాంటి పనులు ఇక చేశావంటే నేను ఊరుకోను అంటుంది. అప్పుడే పీటర్ అడాని బ్లాక్ మెయిల్ చేస్తాడు. నువ్వు అడాకి జన్మనిచ్చిన నిజమైన అమ్మని ఎలా చంపావో నేను మొత్తం చూసేశాను, నువ్వు నేను చెప్పినట్టు చేయకపోతే జరిగింది మొత్తం అడాకి చెప్పేస్తాను అంటాడు. దాంతో మారియాకి వేరే అవకాశం లేకపోవడంతో తను చెప్పినట్టే చేయడానికి ఒప్పుకుంటుంది. అలా తనని కిస్ చేస్తూ వెంటనే ఒక రూమ్ లోకి తోసి ఆ రూమ్ ని లాక్ చేస్తుంది. లోపల నుంచి పీటర్ రూమ్ ని ఓపెన్ చేయమని ఎంత అరిచినా సరే ఆ రూమ్ ని మాత్రం ఓపెన్ చేయదు. తర్వాత మార్నింగ్ మారియా మళ్ళీ పీటర్ దగ్గరికి వచ్చి తనని వెంటనే ఇక్కడ నుంచి వెళ్లిపోమని అంటుంది. దానికి పీటర్ కూడా ఒప్పుకుంటాడు. అలా వెంటనే మారియా పీటర్ ని తీసుకుని బస్ స్టాప్ దగ్గర వదిలేయడానికి బయలుదేరుతుంది. ఇక్కడ ఇంట్లో కొంతసేపటికి ఇంగ్వర్ కి మెలకువ వస్తుంది. మెలకువ రాగానే తన బ్రదర్ ని మారియాని వెతుకుతాడు. వాళ్ళు కనిపించకపోవడంతో అడా ఇంకా తను ఇద్దరు కలిసి బ్రేక్ఫాస్ట్ ని చేస్తారు. తర్వాత నిన్న వాళ్ళు వదిలేసి వచ్చిన ట్రాక్టర్ ని తిరిగి తీసుకురావడం కోసం ఇంగ్వర్ అడా ఇద్దరు అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక్కడ మారియా పీటర్ ని డ్రాప్ చేసి తనతో అంటుంది, దేవుడు మాకిచ్చిన వరం అడా, తను ఎట్టి పరిస్థితుల్లో మేము ఇక దూరం చేసుకోలేము అని. అలా పీటర్ ని వదిలేసి తను రిటర్న్ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంగ్వర్ అడాని ట్రాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తూ తనతో అంటాడు, ఒకవేళ నిన్ను ఇక్కడే ఒక్కదాన్ని వదిలేస్తే నువ్వు ఇంటికి ఎలా తిరిగి వెళ్తావు అని అన్ని విషయాలు చెబుతూ ఉంటాడు. అలా తను ట్రాక్టర్ ని రిపేర్ చేస్తూ ఉంటే అడా మాత్రం కింద ఆడుకుంటూ ఉంటుంది. ఎంతసేపు ప్రయత్నించినా ఆ ట్రాక్టర్ ని మాత్రం తను రిపేర్ చేయలేకపోతాడు. దాంతో తిరిగి అడాతో పాటు మళ్ళీ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక్కడ మారియా మాత్రం ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు మారియా అనుకుంటుంది ఇక వాళ్ళకి ఎలాంటి టెన్షన్ లేదు, అడాతో కలిసి హ్యాపీగా ఉండొచ్చు అని. కానీ లోపలికి వెళ్తే తనకి అడా ఇంకా ఇంగ్వర్ ఎక్కడ కనిపించరు. అలా వెతుకుతూ ఉన్నప్పుడే తనకి ఫామ్ లో నుంచి బుల్లెట్ సౌండ్ వినిపిస్తుంది. వెంటనే తను పరిగెట్టుకుంటూ అక్కడికి వస్తుంది. కానీ ఇక్కడ ఇంతకు ముందు మనం చూసిన క్రీచర్ ఇంగ్వర్ ని షూట్ చేసి చంపేస్తుంది. ఆ క్రీచర్ కూడా సగం మనిషి సగం గొర్రెలాగే ఉంటుంది. దీన్ని చూసిన తర్వాతే అడాకి తన పేరెంట్స్ పై డౌట్ వస్తుంది. అలా ఇంగ్వర్ ని చంపి ఆ క్రీచర్ అడాని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటుంది. కానీ అడా మాత్రం ఆ క్రీచర్ తో వెళ్ళాలి అనుకోదు. చనిపోయిన ఇంగ్వర్ దగ్గరికి రావడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ క్రీచర్ మాత్రం బలవంతంగా అడాని అక్కడి నుంచి లాక్కు వెళ్తుంది. అడా మాత్రం చనిపోయిన ఇంగ్వర్ ని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. కొంతసేపటికి మారియా పరిగెట్టుకుంటూ ఇంగ్వర్ దగ్గరికి వస్తుంది. చనిపోయిన ఇంగ్వర్ ని చూసి తను చాలా బాధపడుతుంది. ఇప్పుడు మారియాకి తనకంటూ ఏమీ మిగల్లేదు, ఒంటరిగా మారిపోతుంది. అలా చాలా బాధపడుతూ అలా కళ్ళు మూసుకుంటుంది. అలా ఈ మూవీ ముగుస్తుంది. మరి ఈ మూవీ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Yeah.